BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. బీహార్లోని అరారియాలో తాజాగా షాకింగ్ న్యూస్. అక్కడి సిక్తిలో బక్రా నదిపై నిర్మించిన వంతెన మంగళవారం కుప్పకూలింది. బక్రా నదిపై నిర్మించిన ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం జరగాల్సి ఉండగా అంతకు ముందే కోట్లతో నిర్మించిన వంతెన కుప్పకూలిపోయింది. సిక్తి బ్లాక్లోని బక్రా నదిపై 12 కోట్ల రూపాయలతో పడారియా వంతెనను నిర్మించారు. మంగళవారం వంతెనకు చెందిన మూడు పిల్లర్లు నదిలో మునిగిపోవడంతో వంతెన కూలిపోయినట్లు తెలుస్తుంది.
बकरा नदी का पुल चला गया, देखिए हवा भी नहीं। देखिए यहाँ पे क्या हो गया। पहली बार देख रहे लाइव में, पहली बार में।
पुल देखिए, एक साल भी नहीं हुआ था इसको बनने से, देखिए टूट गया ये। थोड़ा सा पानी आया नदी में और ये देखिए पूरा टूट गया है। और निकाल बाहर जो उनको निकालना पड़ा।
बहुत ही ये
गिरलो।